పార్లమెంట్ ఎన్నికల ముంగిట బీఆర్ఎస్ పార్టీకి వరుస షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్ కు చెందిన నలుగురు కీలక నేతలు హస్తం గూటికి చేరగా మరో నేత నుండి ఊహించని షాక్ తగిలింది. స్వయానా టాలీవుడ్ టాప్ హీరో అల్లు అర్జున్ మామ అయిన చంద్రశేఖర్ రెడ్డి బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నట్లు ప్రకటించారు. తాను తెలంగాణ వాది అని చెప్పిన ఆయన బీఆర్ఎస్ హయాంలో తెలంగాణకు అన్యాయం జరిగిందన్నారు. తాను గతంలో యువజన కాంగ్రెస్ లో యాక్టివ్ గా ఉన్నానని చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. ఇప్పుడు కాంగ్రెస్ లో చేరడం అంటే సొంతింటికి వెళ్తున్నట్లు అనిపిస్తోందని పేర్కొన్నారు. ఇప్పుడు జనం కాంగ్రెస్ వైపే చూస్తున్నారన్న ఆయన వచ్చే లోక్సభ ఎన్నికల్లో తాను పోటీ చేస్తానని, తన కోసం తన అల్లుడు టాలీవుడ్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రచారం చేస్తారని తెలిపారు. కాగా మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రశేఖర్ రెడ్డి నాగార్జున సాగర్ నుండి బీఆర్ఎస్ టికెట్ ఆశించి భంగపడ్డారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ నుంచి పోటీకి అవకాశం దక్కకపోవడంతో పార్టీ వీడాలని నిర్ణయించుకున్నారు. రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ లో చేరిన చంద్రశేఖర్ రెడ్డి అప్పట్లో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిధిలోని ఇబ్రహీంపట్నం నియోజకవర్గం నుండి పోటీ చేసి తెలుగుదేశం అభ్యర్థి మంచిరెడ్డి కిషన్ రెడ్డి చేతిలో పరాజయం పాలయ్యారు. ఇప్పుడు ఆయన కాంగ్రెస్ గూటికి చేరనున్నట్లు ప్రకటించి సంచలనం సృష్టించారు.